హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Vinayaka Chavithi వస్తుంది కదా అని చెప్పేసి పై పైన డస్టింగ్ అయితే చేసుకున్నాను. యాక్చువల్గా శ్రావణ మాసంలో చేసుకున్నాను ముందు, అయితే ఈసారి అయితే కొంచెం పై పైన చేసుకున్నాను. ఇవైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మా ఏరియాలో కన్స్ట్రక్షన్ ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. సో డస్ట్ అయితే విపరీతంగా వచ్చేస్తుంది. డోర్ తీస్తే ఇంకా తీసినా క్లోజ్ చేసి ఉంచినా డస్ట్ ఎలా లోపలికి వస్తుందో తెలియదు. కానీ ఇలా టీవీ యూనిట్ దగ్గర కానీ, డైనింగ్ టేబుల్ దగ్గర కానీ, కిచెన్లో ప్లాట్ఫామ్ మీద కానీ ఫుల్ డస్ట్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా డైలీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. సో ఈరోజు ఇల్లంతా పైపైన డస్టింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక ఈవినింగ్ అయితే ఫ్రెండ్స్తో కలిసి పూల మార్కెట్కి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే ఫ్రైడే రోజు అంటే సాటర్డేనే కదా ఫెస్టివల్, కాస్ట్ ఎక్కువ చెప్తారు. అందుకని ముందు రోజే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటున్నాము. సో ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే నిన్నటి వ్లాగ్లో మిగిలిపోయిన క్లిప్స్ని దీనిలో యాడ్ చేస్తున్నాను.
మా ఏం చేస్తున్నామా?
గణేష వేస్తున్నా, బాగుందా?
అసలా ఇది స్టార్ట్ చేసింది Ganesha decoration, background decoration అని చెప్పేసి ఇది స్టార్ట్ చేసింది గైస్.
background decoration
చివరికి అక్కడికి వెళ్ళి కూర్చొని అది చేస్తూ ఉంది.
ఆల్రెడీ దానికి వేసాను అన్విత, అయితే పెయింట్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ప్లస్ ఆ రింగ్ తీస్తామనుకో అది డార్క్ కలర్ కదా, పక్కన అంటిపోయిద్ది. మళ్ళీ వైట్ పెయింట్ పక్కన అంటుతుంది కదా. సో అది డ్రై అయ్యే వరకు టైం ఉంది. నాకు ఎలా
అస్సలు టైం వేస్ట్ చేసుకోకూడదు కదా, చూపి.
టైం వేస్ట్ అని కాదు, ఇలాంటి ఇష్టం నాకు. ఇవి ఫ్యాన్ రెక్కలు కదా, యాక్చువల్గా మా కింద వాళ్ళ ఫ్యాన్స్ పాడై ఫ్యాన్ పాడైపోయింది. సో తీసి పడేశారనమాట. అందుకని నేను డస్ట్బిన్కి పడేసే బదులు ఇలా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఏదో నాకు తెలిసిన ఆర్ట్ వేస్తున్నా. ఫ్యాన్ రెక్కలు ఇంకా త్రీ ఉన్నాయి.
బాగుంది యాక్చువల్లీ షేప్.
యాక్చువల్గా దీనికి బ్రౌన్ కలర్ వేసాను, వైట్ కలర్ యాక్చువల్లీ ఈ ఫ్యాన్ బ్రౌన్ కలర్ వేసాను. కానీ ఇంకా red, pink, blue, radium colours వస్తాయి కదా, అవి వేస్తే ఇంకా బాగుండేది. వేసాక అనిపించింది. సో ఇంకా రెండు రెక్కలు ఉన్నాయి కదా, వాటికి వేస్తా.
ఓకే,
సో ఈ డిజైన్ బాగుందా ఫ్రెండ్స్?
బాగుంది, బాగా వచ్చింది షేప్ యాక్చువల్గా.
Thank you. ఇలా పొగుడుతుంటే ఇంకా ఇంకా వెళ్ళనిస్తుంది. సో కాంపిటీషన్ ఏం కాదు, టైం పాస్ అంతే. ఇలా బ్రష్ పట్టుకుంటే, బ్రష్ కానీ పెన్ కానీ పట్టుకుంటే డిజైన్లు గీయాలనిపిస్తుంది, అలా గీస్తూ ఉంటా. మెహందీ డిజైన్స్, మెహందీ కోన్ ఉందనుకో పక్కన, పొద్దాలు చేతికేయడం తుడిపేయడం. ఎక్కువ పండితే మళ్ళీ వేయడానికి అవ్వదు కదా, అందుకని వేసి తీసి చేస్తుంటా. సో ఎక్కువ పండిపోయింది అనుకో చెయ్యి, ఇంకొక బుక్లో వేస్తా డిజైన్స్. సో ఇలా పెన్ను కానీ ఇలా ఇలాంటివి నా పక్కన ఉన్నాయంటే ఏదో ఒకటి గీయాలనిపిస్తుంది. సో ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో మళ్ళీ పెడతాను.
ఫస్ట్
ఏం చేస్తున్నావమ్మా దాంతో? అవెంత కడుగుతున్నావు?
దీంతో కొత్త రెసిపీ చేస్తున్నా అన్విత.
పూలు మావి.
నీకు తెలియదు కదా, నిజంగానే అన్విత తెలియక అడుగుతుంది. పూలతో మంచి రెసిపీ చూపిస్తా. శంకు పూలతో రైస్, గీ రైస్ చేస్తున్నా. శంకు పూలతో గీ రైస్. సో
ఇది నాకు ఇది చూస్తే ఏం గుర్తొస్తుంది? బ్లూ రైస్ వచ్చిందా ఇప్పుడు?
బ్లూ రైస్ వస్తుంది. యాక్చువల్గా నాన్న తినరు కదా, నాన్న కోసం మళ్ళీ సపరేట్గా రైస్ పెడతా.
అదే.
ఈరోజు మష్రూమ్ కర్రీ చేశాను.
నో, ఇది చూస్తే నాకు ఏం గుర్తొస్తుంది తెలుసా?
సో
చిన్నప్పుడు ఎవ్రీ డే ఒక్కొక్క కలర్ రైస్ తీసుకురమ్మని స్కూల్లో చెప్పేవాళ్ళు.
స్కూల్లో
సో బ్లూ కలర్ అంటే ఏం బ్లూ తీసుకెళ్ళాలి అనుకునేవాళ్ళు. బ్లూ చెప్పేవాళ్ళు కాదు యాక్చువల్లీ, ఎందుకంటే ఏమి ఉండవనేమో. బ్లూ అనే కలరే చెప్పేవాళ్ళు కాదు.
నన్ను అడగాలి ఉండాల్సింది ఎప్పుడు. ఒక్క నిమిషం. పూలు బాగా వచ్చాయి అనిత, అయితే వాటితో ఇలా డిఫరెంట్గా రైస్ చేద్దామని
శివుడికి ఇష్టమైన పూలు అవి.
ఒక గ్లాస్ రైసే తీసుకుంటున్నా, బాస్మతి రైస్తో చేస్తా. ఈ పూలని దీనిలో వేసామనుకో, ఈ వాటర్ అంతా దీనిలో, దీని కలర్ అంతా దీనిలోకి వచ్చేస్తుంది కదా. సో కడిగిన రైస్ దానిలో వేసేయడమే. నాన్న వచ్చే టైం అవుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు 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 వన్ అయిందా అన్విత టైము?
ఆ.
అన్విత వాటితో ఆడుకుంటుంది, కలర్ఫుల్గా ఉన్నాయని. అవును, నేను ఎప్పుడు కాసేటప్పుడు నువ్వు చూడలేదా? అది డీటాక్స్ తెచ్చే తాగుతాను కదా.
తెలుసు తెలుసు.
అవును అన్విత, దీని ఇవి ఇప్పుడు బ్లూ కలర్ ఉన్నాయి కదా, లెమన్ వేసుకుంటే కలర్ ఎందుకు చేంజ్ అవుద్ది?
యాక్చువల్లీ అదే చె- అ- అదే చెప్దాం అనుకుంటే, లెమన్ అనేది యాసిడ్ కదా, ఈ వాటర్కి తగిలితే పిహెచ్, వాటర్ పిహెచ్ అనేది చేంజ్ అయ్యి పర్పుల్గా అవుతుంది అనమాట. ఇది అసలు ఇది నార్మల్గా సైన్స్లో స్కూల్ ఎక్స్పెరిమెంట్స్లో లిట్మస్ పేపర్ అని చూపిస్తారు, కలర్ చేంజింగ్ పేపర్. ఇది యాసిడా బేసిక్ సొల్యూషన్ అని టెస్ట్ చేయడానికి, యాసిడ్ సొల్యూషన్ బేసిక్ సొల్యూషన్ అని టెస్ట్ చేయడానికి ఒక చిన్న పేపర్ ఉంటుంది. సో అది కలర్ చేంజింగ్ బట్టి నువ్వు చెప్పగలుగుతావు ఏ యాసిడ్, ఈ సబ్స్టెన్స్ యాసిడా బేస్ అని. సో ఇప్పుడు యాసిడే తీసుకుని ఇది ఆ పేపర్ లాగా ఈ ఈ వాటర్ పనిచేస్తాయి అనమాట.
ఓకే
సో లెమన్ ఇందులో వేస్తే అది పర్పుల్గా మారితే అది యాసిడిక్ అని తెలుస్తుంది.
ఓకే.
పిహెచ్, వాటర్ పిహెచ్ మారుతుంది అనమాట. సో
సో ఈ నాకు పర్పుల్ ఇష్టం, ఈ బ్లూ కలర్ కన్నా కూడా. కొంచెం లెమన్ వేస్తా అయితే రైస్ పర్పుల్ రైస్ వచ్చేస్తుంది కదా.
పర్పుల్ రైస్ చేస్తా. ఈ బ్లూ చూడు అసలు నల్లగా ఉంది. అంటే
రైస్ వేస్తే మళ్ళీ బ్లూ కలర్ వచ్చేస్తుంది రైస్.
ఈ కలర్ రైస్ వస్తే బాగుంది.
సో బాయిల్డ్ అయినాయా ఇంతకీ?
ఆ,
అయిపోతే ఇంకా అవి తీసేయాలి.
తీసేస్తున్నా.
సో రైస్ అయితే వేసాయి అన్విత.
బాస్మతి బియ్యం.
కొంచెం బాయిల్డ్ అయ్యేటప్పుడే ఉప్పు వేసామంటే బాగా పట్టేస్తుంది. సో ఫస్ట్ ఉప్పు వేసుకున్నాను.
ఆ, చెయ్యి.
కలర్ వచ్చేస్తుంది, బ్లూ కలర్.
హ్మ్.
శంకుపూలతో రైస్ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. And jeera rice or ghee rice అనొచ్చు అనమాట, ఎందుకంటే రెండు యూస్ చేస్తున్నాను కాబట్టి. నార్మల్గానే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇంట్లో. జీరా రైస్ చాలా నచ్చుతుందనమాట, చాలా సింపుల్ కూడా. ఎప్పుడైనా లంచ్ బాక్స్ కూడా ఇలానే పెట్టేస్తూ ఉంటాను. అయితే ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. అలానే ఒక స్పూన్ క్వాంటిటీతో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేయించుకొని జీలకర్ర ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో మిరియాలు, స్పైసెస్ ఏవైతే వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ వేస్తున్నాను. నేనైతే స్టార్ ఫ్లవర్, ఇలాచీ వచ్చేసి కంపల్సరీగా వేసుకుంటాను. దాంతోపాటు చెక్క, లవంగ, మిరియాలు కొంచెం క్వాంటిటీతో వేసుకొని జీలకర్ర అయితే ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇంకంతే, చిల్లీ ఫ్లేవర్ బాగుంటుంది. ఒక నాలుగైదు చిల్లీస్ అయితే కట్ చేసి చీలికలు చేసి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. సో మొత్తం ఫ్రై చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, శంకుపూలతో చేసిన రైస్ చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఫ్లేవర్ ఏమీ రాదు, సో జస్ట్ కలరే కనిపిస్తుంది అంతే. కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయని విన్నాను. సో పైన గార్డెన్లో ఎక్కువగా ఈ పూలు ఉన్నాయని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి ఈ రైస్ అయితే చేశాను.
కదా! ఫైనల్‌గా ఘీ రైస్. శంకుపూలతో ఘీ రైస్ చేశాను. చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. టేస్ట్ కూడా బాగుంది. మామూలుగా ఘీ రైస్ ఎలా ఉంటది అలానే ఉంటది. కలర్ ఒకటి చేంజ్ అంతే. ఈరోజు మష్రూమ్ కర్రీ చేశాను. దానికి కాంబినేషన్ ఇదనమాట. మా హస్బెండ్ ఎలాగో తినరు కలర్ చూసి, అందుకని తన కోసం వైట్ రైస్. ఇది నాకు అన్వితాకి.
సో నేను ముందుగానే చెప్పాను కదా మా హస్బెండ్కి అస్సలు నచ్చదని. చూసి భయపడిపోయారు ఆ కలర్ చూసి. అయితే బలవంతంగా తినిపించాను, ఒక్కసారి కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పేసి. సో తిన్నాక టేస్ట్ బాగుందని చెప్పారు. ఏముంది, కొత్తగా ఏమీ ఉండదు. సో జస్ట్ ఒక్క కలర్ మాత్రమే డిఫరెన్స్, మిగతాదంతా taste G jeera and ghee rice ఎలా చేస్తామో అలానే ఉంటుంది. అయితే ఇలాంటి రైస్ చేసుకున్నప్పుడు వెంటనే తినేసేయాలి. గ్యాప్ ఇచ్చామంటే అవి చల్లగా అయిపోతాయి కదా, అంత టేస్ట్ అనిపించవు.
ఇలాంటి రైస్ ఐటమ్స్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే ఇలా గ్రేవీ కర్రీస్ బాగుంటాయి. ఎక్కువగా మష్రూమ్ కర్రీ లేదంటే మిల్ మేకర్తో గ్రేవీ కర్రీ చేస్తాం కదా, అలాంటివి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా అవేమీ లేవంటే పెరుగు చట్నీతో కూడా తినేసేయచ్చు. ఇంక ఇలా డిఫరెంట్గా ఫుడ్ ఐటమ్స్ చేయడం అన్నా తినడం అన్నా నాకు చాలా ఇష్టం. సో మీలో ఎంతమందికి ఇష్టం అయితే మీ ఫీలింగ్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అన్విత కూడా చేసేటప్పుడు అబ్బా కలర్ ఏంటమ్మా అలా ఉంది, ఎలా తింటాము అని ఏదేదో మాట్లాడింది. ఫైనల్గా చేసి తినేటప్పుడు బాగుంది అనేసి కాంప్లిమెంట్ ఇచ్చింది. సో శంకుపూలు అనేవి ఓన్లీ కలర్ మాత్రమే, దానిలోంచి ఏ రుచి అయితే రాదు. సో కానీ దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే బోలెడు ఉన్నాయని నేను నెట్లో చూశాను.
ఇంకా
ఈ పూలే కాదు, ఆకు, బెరడు, చెట్టు వేర్లు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మందులు తయారు చేయడంలో ఉపయోగిస్తారంట. అచ్చంగా చెప్పాలంటే అన్ని రోగాలకు నీ ఫోన్ కలర్ ఉంది ఇది.
ఒకే మెడిసిన్ అన్నట్టు.
అంతా బాగుంది కానీ తెల్లనాన్న కుజాల వేసినట్టుంది కదా నాన్న?
సో ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇంక ఇక్కడైతే లంచ్కి ముందు నేను వేసిన డ్రాయింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడ పెయింటింగ్ కూడా వేసేసాను. ఫైనల్గా ఇలా వచ్చేసింది అనమాట. రాని వాటిని కూడా ఇలా ట్రై చేస్తూ ఉంటాను. సో నేనంత పర్ఫెక్షన్గా వేయలేదనుకోండి, అది నాకు తెలుసు, ఏదో నాకు వచ్చినట్లు వేశాను. నాకు చిన్నప్పటి నుంచి ఇలా డ్రాయింగ్ వేయడం అన్నా చాలా ఇష్టం, అలానే కలరింగ్ కూడా ఇష్టం అనమాట. ఆ ఇష్టంతో ఇలా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఇది అస్సలు అనుకోలేదు ఇది చేస్తామని. యాక్చువల్గా వినాయక చవితికి కంపల్సరీగా చేస్తాం కదా. ఈరోజు మధ్యాహ్నం శంకుపూలతో రైస్ చేసినప్పుడు చేసేటప్పుడు మా హస్బెండ్ వస్తున్నారని కంగారుతో నేను బాస్మతి రైస్ నానబెట్టపోయి ఇలా నార్మల్ రైస్ నానబెట్టేశాను. అయితే మేము యాక్చువల్గా ఇంటి నుంచి తీసుకొచ్చుకున్న ముడి బియ్యాన్ని వాడుతూ ఉంటాం కదా, అది రైస్కి అలాంటి రైసెస్కి బాగోదని చెప్పేసి అప్పుడప్పుడు డిమార్ట్లో కొంచెం ఇలా విడిగా రైస్ కూడా తెచ్చుకుంటాము. అయితే మా హస్బెండ్ నిన్న డిమార్ట్ నుంచి ఈ రైస్ అండ్ బాస్మతి రైస్ రెండు తీసుకొచ్చారు. కవర్లు ఓపెన్ చేయలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసి నేను అనుకోకుండా ఈ రైస్ని నానబెట్టేశాను. అందుకని మళ్ళీ అది పక్కన పెట్టేసి బాస్మతి రైస్తో చేశాను అనమాట శంకుపూల రైస్ని. అయితే ఇంక ఈ రైస్ ఏం చేయాలని ఆలోచిస్తూ గుర్తొచ్చింది. సో వినాయక చవితి వస్తుంది కదా, కుడుములు ప్రాక్టీస్ చేద్దాం అని చెప్పేసి చేశాను. నాకు చాలా ఇష్టం కుడుములు అంటే. సో నాతో పాటు ఈ మధ్య అన్విత కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. నా ఒక్కదానికైతే చేసేదాన్ని కాదు, ఇక తను కూడా తింటానందని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో చేసిన పిండి ఏమో లూజ్ వచ్చేసింది అనమాట. మిక్సీకి వేస్ట్ చేశాను తడి పిండిని, అయితే వెంటనే లూజ్ వచ్చేసింది. ఇక నా దగ్గర ఉన్న కొంచెం బియ్యం పిండి ఫ్రిడ్జ్లో ఉంది, అది కలిపేసి ఇంకెలా అయితే చేశాను. మామూలుగా కుడుముల్ని కొంచెం మందంగా చేస్తారు కదా, నేనేమో తెలియక పల్చగా చేసేసాను. అది కాక స్వీట్ కూడా తగ్గింది. కలర్ ఏమో ఆర్గానిక్ బెల్లం వాడాను, అందుకే కలర్ అలా కనిపిస్తుంది.
ఇక వీటిని నైటే వేసాను. Dinner.
Morning tiffin, evening dinner మొత్తం వీటితోనే చేసేసాను. ఎందుకంటే ఇంకా పిండి కూడా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను మిగిలిన పిండిని. సో నేను తింటుంటే అన్విత వచ్చి నాకు ఇవ్వకుండా తినేస్తున్నావు అని చెప్పేసి నా చేతిలో తీసుకొని తినేస్తుంది. ఇంకా కుడుములకి కాంబినేషన్గా నెయ్యి లేదంటే బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో బటర్ లేదని చెప్పేసి ఇంకా నెయ్యితో తినేసాను. సో ఇలా ఈరోజు మా డిన్నర్ అయితే ఇలా కుడుములతో కంప్లీట్ చేశాను. అలానే ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. So thank you for watching and stay tune.